Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అవని అయితే అక్షయ్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. కానీ అక్షయ్ చాలాసేపటి వరకు ఇంటికి రాకపోవడంతో అవని కాస్త కంగారు పడుతుంది. ఇక రాజేంద్ర దగ్గరికి వెళ్ళి, మావయ్య గారండి, అయినా టైం అయినా ఈరోజు ఆఫీస్ నుంచి ఇంకా రాలేదు అని చెప్పడంతో ఇక రాజేంద్ర నవ్వుతూ, ఏంటమ్మా అక్షయ్ ఏమన్నా చిన్నపిల్లాడా దారి తప్పిపోవడానికి? వస్తాళ్లే, ఆఫీస్లో వర్క్ ఉండి ఉంటుంది అని చెప్పి ఇక రాజేంద్ర చెబుతూ ఉంటే ఇంతలో పార్వతి, అదిగో అవని, అక్షయ్ వస్తున్నాడు అని చెప్పి ఇక అవనితో చెప్పడంతో అవని చాలా ఆత్రతగా అక్షయ్ దగ్గరికి పరిగెడుతుంది. ఇక అక్షయ్ అయితే చాలా కోపంగా ఇంటికి వచ్చి తన చేతిలో ఉన్న బ్యాగ్ని నేలకి విసిరి కొడతాడు. ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక పార్వతి అయితే, అక్షయ్ ఏమైందిరా అని అడుగుతూ ఉంటే, ఏమవుతుంది, ఏది కాకూడదనుకున్నానో అదే అయింది అని చెప్పి ఇంకా అక్షయ్ మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా అవని అక్షయ్ వైపు ఆశ్చర్యపోతూ చూస్తుంది. ఏవండి ఏమైందండి, ఆఫీస్లో ఏదైనా హెవీ వర్కా అని అంటుంటే, వర్క్ కాదు టార్చర్, టార్చర్ నాకు, అదంతా నీ వల్లే అని నాకు అర్థమైంది. ఆవిడగారు వచ్చినప్పుడు నువ్వు యాక్ట్ చేయమంటే ఓవర్ యాక్షన్ చేసావు. ఇప్పుడు మా బాస్కి మనిద్దరి మీద అనుమానం వచ్చింది, దాంతో ఆవిడ నన్ను చంపేస్తుంది అని అంటుంటే ఒక్కసారిగా అవని అక్షయ్ వైపు ఆశ్చర్యంగా చూస్తూ, ఏమైందండి, ఎందుకు అంతలా కంగారు పడుతున్నారు, పైగా అంత కోపడుతున్నారు, ఏం జరిగింది, అంతా ఓకే కదా అని అంటుంటే, ఏయ్ నీకు చెప్తుంటే అర్థం కావట్లేదా, ఆవిడ నన్ను టార్చర్ చేస్తుంది, నువ్వు చేసిన ఓవర్ యాక్షన్ వల్లే అని అర్థం అవ్వట్లేదా అని అంటుంటే ఇక అవని, నేనేం చేశానండి, మీరు చెప్పినట్టుగానే ఆవిడ దగ్గర మనం బాగానే ఉన్నామని చెప్పాను కదా అని అంటుంటే, అవునవును నా దగ్గరేమో బాగానే ఉన్నామని చెప్పావు, కానీ నేను లేనప్పుడు ఆవిడకి అనుమానం వచ్చేలాగా ఏం చేశావో ఆవిడకిప్పుడు మన మీద అనుమానం వచ్చింది. మనిద్దరం కావాలని భార్య భర్తల్లాగా నటిస్తున్నాము, మన మధ్యలో ఎట్లాంటి బంధం లేదని ఆవిడ అనుమానంగా మాట్లాడుతుంది అని అంటుంటే ఇక అవని దానికి గట్టిగా నవ్వుతుంది. ఒక్కసారిగా అవని నవ్వుకి అక్షయ్ మరింత కోపాన్ని తెచ్చుకుని, ఏయ్ నా సీరియస్ నీకు జోక్గా అనిపిస్తుందా అని అంటుంటే, అయ్యో ఇంత చిన్న విషయానికి అంత కంగారు పడతారేంటండి, ఇప్పుడు మనిద్దరి మధ్యలో సఖ్యత లేదని ఆవిడ అనుమానించింది అంతే కదా, అది నిజమే కదా అని చెప్పి ఇక అవని అంటుంటే, చూసారా చూసారా నాన్న ఎలా మాట్లాడుతుందో, ఈ జాబ్ నాకు ఎంత ఇంపార్టెంటో నీకు బాగా తెలుసు. జాబ్ చేస్తేనే ఆరాధ్యకి స్కూల్లో ఫీజు కట్టగలను, అది నీకు తెలిసే కదా కావాలని ఇలా చేస్తున్నావు అని అంటుంటే, చూడండి నేనేమీ కావాలని చేయలేదు, ఆవిడకి మీ మీద అనుమానం వచ్చింది, ఆ అనుమానం వచ్చేలాగా మీరే ప్రవర్తించుండొచ్చు కదా, అసలు ఆవిడికి మీకు మధ్యలో ఏం జరిగింది అని అడగడంతో ఇక అక్షయ్ అయితే నీకు ఇష్టమైన కలర్ ఏంటి అని అడిగారు. అలాగే నీకు ఇష్టమైన ఫుడ్, అలా నీకు ఇష్టమైనవన్నీ అడిగారు. కానీ నీకు ఏది ఇష్టమో నాకు అస్సలు తెలీదే అని చెప్పి ఇక అక్షయ్ మాట్లాడుతూ ఉంటే దానికి అవని నవ్వుతూ, చూడండి నా ఇష్టమేంటో మీకు తెలీదు, కానీ మీ ఇష్టాలు మీకు తెలుసు కదా. నా ఇష్టం నాకు తెలిస్తే నీకేం నచ్చుతుందో నాకు తెలియాలి కదా అని చెప్పి ఇక అక్షయ్ మాట్లాడుతుంటే అవని, చూడండి ఏ రోజైతే మిమ్మల్ని పెళ్లి చేసుకుని మీతో పాటు మీ ఇంట్లో అడుగు పెట్టానో ఆ రోజు నుంచి మీ ఇష్టాలు నా ఇష్టాలు అయ్యాయి. మీరు ఏదైతే ఇష్టంగా తింటారో దాన్నే నేను ఇష్టంగా తినడం నేర్చుకున్నాను. అలాగే మీరు ఏ రంగునైతే ఇష్టపడి వేసుకుంటారో అదే రంగుని నా ఇష్టంగా చేసుకున్నాను. ఇంకా ఇంకా మీకు అర్థం కాలేదా అండి నా గురించి? మనకి పెళ్ళయ్యి 12 ఏళ్ళయింది, కానీ ఈ రోజుకి మీకు నా ఇష్టాలు తెలియదంటే నాకు కాస్త ఆశ్చర్యంగా ఉంది అని చెప్పి అవని అయితే ఇక అక్షయ్ని అడుగుతుంది. ఒక్కసారిగా అక్షయ్ అవని తన మీద చూపించే ప్రేమ అనురాగాలు చూసి షాక్ అయిపోతాడు. ఇదేంటి, అవని గురించి ఎన్ని రోజులు నేనేం తెలుసుకోలేదా? అందుకేనా అవని ఏం చేసినా నాకు తను అర్థం కాక ఇలా తనని దూరం పెట్టానా అని చెప్పి అక్షయ్ ఇక అవని గురించి ఆలోచించడం మొదలు పెడతాడు. ఇక ఇది ఇలా ఉండగా ఇటు చూస్తే భరత్ అలాగే ప్రణతి హాల్లో కూర్చుని ఉండగా ఇక పల్లవి అయితే భరత్ దగ్గరికి వస్తుంది. భరత్ అని పిలవడంతో ఆ చెప్పండి సిస్ అని చెప్పి ఇక భరత్ అయితే పల్లవిని పిలవడంతో పల్లవి, చూడు భరత్, ఎంతసేపని కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఇలా ఇంట్లోనే ఉంటారు, సరదాగా బయటికి వెళ్ళొచ్చు కదా అని అని అంటుంటే ఒక్కసారిగా భరత్, ఏం మాట్లాడుతున్నారు సిస్, బయటికి వెళ్ళడమా? అది నేను ప్రణతిని తీసుకెళ్ళడమా? నా దగ్గర ఏమన్నా కారు బైకు అట్లాంటివి ఏమన్నా ఉన్నాయా ఏంటి? వెళ్తే ఆటోలోనే వెళ్ళాలి, అందుకు నా దగ్గర డబ్బులు కూడా లేవు అని చెప్పి ఇక భరత్ అయితే మాట్లాడుతూ ఉంటే ఇక పక్కన ఉన్న ప్రణతి, వదిన కావాలని భరత్ని వేగతాలు చేయడానికే నువ్విలా మాట్లాడావు కదూ అని అంటుంటే ఇక పల్లవి అయితే, అయ్యో ప్రణతి, నా గురించి నువ్వు తప్పుగా అపార్థం చేసుకుంటున్నావు. చూడు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఇట్లా ఇంట్లో కూర్చోవడం నచ్చక సరదాగా బయటకెళ్ళమన్నాను. అంతదానికి నేనేదో మిమ్మల్ని ఇన్సల్ట్ చేస్తున్నట్టు కాదు. ఏంటిప్పుడు నీకు కావాల్సింది డబ్బు, కారు అంతే కదా అని అంటుంటే ఇక భరత్, అయ్యో సిస్, మీకు అలా అర్థమైందా? చూడండి సిస్, నేను మంచి జాబ్ కొట్టి ఆ తర్వాత ప్రణతికి నచ్చిందల్లా తీసుకురావాలనుంది, అది ఎప్పటికి జరుగుతుందో అని చెప్పి ఇక భరత్ అంటుంటే దానికి పల్లవి, చూడు భరత్, నువ్వు నా సొంత తమ్ముళ్లాంటి వాడివి, నీకు ఏ కష్టం వచ్చినా చూసుకోవడానికి అవనినే కాదు నేను కూడా ఉన్నాను. ఏ నేను తీసుకెళ్తే నాతో రావా అని చెప్పి ఇక పల్లవి అడుగుతుంటే భరత్, అయ్యో సిస్ అలా మాట్లాడుతున్నారేంటి, తప్పకుండా వస్తాను అని చెప్పి ఇక భరత్ మాట్లాడుతూ ఉంటే పల్లవి, వచ్చాడు నా రూట్లోకి, వీణ్ణి ఎలా అయినా సరే పూర్తిగా నా రూట్లోకి దించిన తర్వాత వీణ్ణి ఆ అవని మీదకి పంపించాలి అని చెప్పి ఇక పల్లవి అయితే తన మనసులో అనుకుంటుంది. ఇక ఇంతలో అక్కడికి శ్రేయ వచ్చి, ఆ వెళ్ళు వెళ్ళు, తీసుకెళ్ళి నెత్తినెక్కించుకో, అయినా ఇట్లాంటి వాణ్ణి కారులో తిప్పడానికి నీకు సిగ్గనిపించట్లేదా అని చెప్పి పల్లవిని అడుగుతుంటే పల్లవి ఇదొకత్తి తగుదునమ్మా అంటూ మాట్లాడితే దూరిపోతా ఉంటుంది అని అనుకుంటూ ఇక పల్లవి అయితే శ్రేయ దగ్గరకు వచ్చి, ఏ లూజ్, నీకొక్కసారి చెప్తే అర్థం కదా, భరత్ని మన గుప్పెట్లో పెట్టుకోవాలంటే ఇట్లాంటి కొన్ని ఎర్రలు వేయాలని అయినా నీకు ఎన్నిసార్లు చెప్పినా గుర్తుండదేమో అని చెప్పి ఇక పల్లవి అయితే శ్రేయతో సైలెంట్గా చెబుతూ ఉంటే శ్రేయ, చూడు పల్లవి, నువ్వు ఏం చెప్పినా సరే ఈ భరత్ని మరీ ఎక్కువగా మోసేస్తున్నావు, నాకది అస్సలు నచ్చలేదు అని అనుకుంటూ అక్కడి నుంచి శ్రేయ లోపలికి వెళ్ళిపోతుంది. ఇక పల్లవి అయితే తన మాటలేం పట్టించుకోకు భరత్, తను ఎప్పుడు ఎలా మాట్లాడుతుందో తనకే తెలీదు, ముందు మనం బయటికి వెళ్దామా, ఇదిగో కార్ కీస్ అని చెప్పి ఇక భరత్ చేతిలో పెడితే నేనా అని చెప్పి భరత్ ఆశ్చర్యపోతుంటే, అదేంటి భరత్ అలా మాట్లాడుతున్నావు, నువ్వు ప్రణతి పక్క పక్కన కూర్చుని ఎంచక్క కబుర్లు చెప్పుకుంటూ వెళ్దాం పదండి అని చెప్పి ఇక పల్లవి అయితే భరత్ ప్రణతిల్ని తీసుకుని ఇక బయటికి బయలుదేరుతుంది. ఇది ఇలా ఉండగా ఇక్కడ చూస్తే అవని, అత్తయ్యగారు నేను ఆరాధ్యని ట్యూషన్ నుంచి తీసుకొస్తాను అని అనుకుంటూ ఇక అవని అయితే స్కూటీ తీసుకుని బయటకైతే వెళ్తుంది. అనుకోకుండా అవని ఇక భరత్ ప్రణతిలు వచ్చి కార్కి డాషించి ఒక్కసారిగా ముందుకి పడిపోతుంది. రేయ్ చూసుకుని నడపద్దా, కళ్ళు నెత్తి మీద పెట్టుకున్నావా అని చెప్పి అవని గట్టిగట్టిగా అరుస్తుంటే ఇక భరత్ అయితే గబగబ కారులో నుంచి కిందకి దిగుతాడు. ఒక్కసారిగా భరత్ని చూసిన అవని, భరత్ నువ్వా అని అడగడంతో ఆ అవునక్క అని చెప్పి ఇక భరత్ అయితే అవనితో అంటూ ఉంటే అవని ఈ కారేంటి అని అడగడంతో ఇక భరత్, అదే అక్క, పల్లవి సిస్ కారక్క తనే ఇచ్చింది, నన్ను ప్రణతిని సరదాగా బయటికి వెళ్ళమంది అని అంటుంటే, రే ఏం చేస్తున్నావో నీకేమన్నా అర్థమవుతుందా? కారులో ప్రణతిని తీసుకుని బయటికి రాకపోతే తప్పేముంది? అయినా కారులో తిరిగే అంత పెద్దోడివైపోయావా? ఈ మధ్య నీకు బాగానే షోకులు ఎక్కువయ్యాయి, నీకు కారు కావాల్సొచ్చిందిరా అని అంటుంటే ఇక లోపల నుంచి కిందికి దిగిన పల్లవి, అదేంటి అవని అక్క అలా మాట్లాడుతున్నావు? భరత్ కారు నడపకూడదా? భరత్ది కారు నడిపే స్టేజ్ కాదా అని అంటుంటే, చూడు నేను నీతో మాట్లాడలేదు, నా తమ్ముడు భరత్తో మాట్లాడుతున్నాను. రే ఏంట్రా ఇదంతా? అసలు నువ్వు కారు నడిపే స్టేజ్లో ఉన్నాననుకుంటున్నావా అని అంటుంటే ఇక భరత్, అక్క నేను చేస్తున్న దానిలో తప్పేముంది? అయినా నేనేమీ నేరమో ఘోరమో చేయట్లేదు కదా, కారే డ్రైవ్ చేస్తున్నాను. అయినా కారులో నా భార్యను తీసుకెళ్తే ఇందులో నీకు తప్పెక్కడ కనిపిస్తుందక్కా? అనవసరంగా నువ్వు పల్లవిని తప్పుగా అపార్థం చేసుకుంటున్నావు అని అంటుంటే, రే భరత్ నువ్వు ఆ పల్లవి మాటల్ని గుడ్డిగా వింటున్నావు, తన మాట నిజమని నమ్మి నువ్వు ఏదైనా ఇబ్బందులో పడతావేమో అని అంటుంటే, చూడక్క నువ్వు నా గురించి ఎట్లా అయితే ఆలోచిస్తావో పల్లవి సిస్ కూడా నా గురించి అట్లానే ఆలోచిస్తుంది. అందుకే నా పరిస్థితిని అర్థం చేసుకుని నాకు ఈ కార్ ఇచ్చింది. ప్రణతితో కలిసి సరదాగా బయటికి వెళ్ళమంది. నువ్వే రోజన్నా నా గురించి ప్రణతి గురించి ఇట్లా ఆలోచించావా అని అంటుంటే ఒక్కసారిగా అవని, భరత్ ఏం మాట్లాడుతున్నావు? నీ గురించి నేను ఆలోచించలేదా? నేను కనుక మీ గురించి ఆలోచించి ఉండకపోతే ఈరోజు ప్రణతి నీ జీవితంలో ఉండేదే కాదు అని అంటుంటే, ఏదో చేసావు లేక పెళ్లి చేసినంత మాత్రాన నీకు నచ్చినట్టుగా ఉండాలంటే నా వల్ల కాదు. అయినా నాకు నచ్చినట్టు నేనుంటాను. పల్లవి సిస్ నా మంచి కోసమే చెప్తున్నప్పుడు తన మాటను వినడంలో తప్పేమీ లేదు. నీ మాట వినట్లేదని నువ్విలా చేయటం కూడా నాకేమాత్రం కూడా నచ్చలేదు అని అంటుంటే పక్కనున్న ప్రణతి, భరత్ ఏంటి భరత్ వదినతో అలాగేనా మాట్లాడది? వదినే లేకపోతే మన పెళ్ళే జరుగుండేది కాదు. అనవసరంగా వదిన గురించి నువ్వు తప్పుగా ఆలోచిస్తున్నావు అని అంటుంటే, చూడు ప్రణతి, ఎవరితో ఎలా మాట్లాడాలో నాకు బాగా తెలుసు. ఎన్ని రోజులు అక్క నా కోసం నా మంచి కోసం ఆలోచిస్తుంది అనుకున్నాను. కానీ నన్ను అడ్డం పెట్టుకుని తిరిగి మళ్ళీ తను చెయ్యవలసినవన్నీ చెయ్యాలని అనుకుంటుందని అస్సలు ఊహించలేకపోయాను. నాకిప్పుడు అర్థమైంది, నువ్వు నా కోసం నా సంతోషం కోసం కాదు, నీ కోసం నీ సంతోషం కోసమే ఆలోచిస్తున్నావని. అందుకే నేను కారులో వెళ్తుంటే చూసి ఓర్చుకోలేక ఇట్లా మాట్లాడుతున్నావు అని చెప్పి భరత్ అయితే ఇక అవని గురించి ఇష్టం వచ్చినట్టు వాగుతుంటాడు. అవని తట్టుకోలేక భరత్ చెంప చెల్లు అనిపిస్తుంది. ఒక్కసారిగా భరత్, అక్క ఎన్ని రోజులు నువ్వు నా మంచి కోసం ఆలోచిస్తున్నావనుకున్నాను, కానీ నీ కోసం ఆలోచించి నన్నొక వస్తువులా వాడుకుంటున్నావని ఇప్పుడే అర్థమైంది. సిస్, మీరు చెప్తుంటే నేనంతగా అర్థం చేసుకోలేకపోయాను. నాకు ఇప్పుడు బాగా జ్ఞానోదయమైంది. పదండి సిస్, మనం వెళ్దామని చెప్పి భరత్ అక్కడి నుంచి వెళ్తూ ఉంటే ఇక ప్రణతి అవని దగ్గరకు వచ్చి, వదినా భరత్ ఎందుకలా మాట్లాడుతున్నాడో నాకు అర్థం కావట్లేదు, నేను భరత్తో మాట్లాడతాను వదినా అని చెప్పి ఇక ప్రణతి కూడా వాళ్ళతో పాటు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అవని అయితే ఇదేంటి ఒక్కొక్కరు ఒక్కొక్కలా ప్రవర్తిస్తున్నారు, ఎవరిని ఎట్లా మార్చాలో అస్సలు అర్థం కావట్లేదు. ఇన్ని రోజులు నాకు సహాయం చేసిన శ్రీకర్ కూడా మారిపోయాడు, ఇప్పుడు నేను ఒంటరి దాన్ని అయిపోయాను అని చెప్పి అవని అనుకుంటూ ఉండగా ఇంతలో అక్కడికి కమలైతే వస్తాడు. వదినా నువ్వెప్పుడు ఒంటరి దానివి కావదినా కావు, నీకు సహాయం చేయడానికి నేనున్నాను అని చెప్పి ఇక కమలైతే అవనితో పాటు అక్కడి నుంచి బయటకైతే వెళ్తాడు. ఇంకా అవని కూడా కమల్ విషయంలో ఇన్ని రోజులు తను ఆలోచించింది తప్పని కమల్ కూడా తెలివైనవాడని ఇక అవని అర్థం చేసుకుంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా చాముండేశ్వరి అయితే సడన్గా అవని ఇంటికి వస్తుంది. ఒక్కసారిగా అవని చాముండేశ్వరిని చూసి, మేడం సడన్గా ఈ సడన్ సర్ప్రైజ్ ఏంటి మేడం అని అంటుంటే, ఎక్కడా ఎక్కడా అక్షయ్ అని అడగడంతో ఆయన ఇంకా నిద్రలేవలేదు మేడం అని అంటుంటే, సరే వెళ్ళి మీ ఆయన్ని లేపుకురా అని చెప్పడంతో ఇక అవని లోపలికి వెళ్ళి అక్షయ్ని లేపుతూ ఉంటే అక్షయ్, ఏయ్ నీకొక్కసారి చెప్తే అర్థం కాదా, పొద్దు పొద్దున్నే నీ చండాల మొహం ఎవరు చూస్తారనుకుంటున్నావు అని అంటుంటే ఇక అవని, ఏవండి కాస్త అటు ఇటు చూసి మాట్లాడండి అని చెప్పి ఇక అవని అయితే అక్షయ్తో చెబుతూ ఉంటే ఒక్కసారిగా అక్షయ్ కళ్ళు నులుముకుంటూ తల పైకెత్తి చూస్తాడు. ఎదురుగుండా చాముండేశ్వరిని చూసి అక్షయ్ షాక్ అయిపోతాడు. మేడం మీరు అని అంటుంటే, అదేంటి అక్షయ్, ఎంతో ఇష్టంగా పెళ్లి చేసుకున్న నీ భార్యని చూసి అట్లా మాట్లాడుతున్నావు అని అంటుంటే, అయ్యో అదేం లేదు మేడం, కాస్త తలనొప్పిగా ఉంది అందుకే అలా మాట్లాడాను అని చెప్పి ఇక అవని అయితే అక్షయ్కి సైగ చేస్తుంది. అక్షయ్ ఒక్కసారిగా సైలెంట్ అయిపోతాడు. ఇక ఆవిడైతే అవని అక్షయ్ని చూసి, మీరిద్దరూ నిజంగానే కలుసున్నారా లేక నా దగ్గర నటిస్తున్నారా అని అడగడంతో ఇక అవని అయితే, మేడం అదేంటి మేడం అలా మాట్లాడుతున్నారు, ఆయనకి నేను ఎంత ఇష్టమో మీకు మొన్ననే చెప్పాను కదా, ఆయనకి నా మీద చాలా ప్రేముంది, ఆయన నన్ను ప్రేమిస్తున్నారు అని అంటుంటే ఇక వాళ్ళ బాస్ అయితే, నీ మీద ఎంత ప్రేమ ఉందో నిన్ననే నాకు అర్థమైంది, కనీసం నీకు ఇష్టమైన భోజనం కూడా చెప్పటం లేదు అని అంటుంటే ఇక అవని, మేడం ఆయనకి చాలా మొహమాటం, చాలా సిగ్గు, అందుకే నా గురించి చెప్పలేకపోయుంటారు అని అంటుంటే, చెప్పలేకపోవడం కాదు, నీకు ఏది ఇష్టమో అడిగితే నాకు తెలీదు అని చెప్పాడు అని చెప్పడంతో ఇక అవని అక్షయ్ వైపు చూస్తుంటే అక్షయ్, మేడం అది ఎందుకలా చెప్పానంటే అవనికి నాకు ఇష్టమైంది ఒక్కటే మేడం. అవనికి ఏది ఇష్టమో నాకు కూడా అదే ఇష్టం. నేను ఏదైతే ఇష్టంగా తింటానో అవని కూడా అదే ఇష్టంగా తింటుంది. ఇద్దరిది ఒకటే టేస్ట్ అన్న సంగతి, ఇద్దరికి ఒకటే కలర్ ఇష్టమని అన్న విషయాన్ని మీతో చెప్తే మళ్ళీ నా కొలీగ్స్ నన్ను ఎక్కడ ఆట పట్టిస్తారా అని ఇన్ని రోజులు మీ దగ్గర ఏం చెప్పలేకపోయాను, ఏం మాట్లాడలేకపోయాను అని చెప్పి ఇక అక్షయ్ కవర్ చేసుకుంటూ ఉంటాడు. ఇక ఇంతలో పల్లవి అయితే అక్కడికి వస్తుంది. ఒక్కసారిగా పల్లవిని చూసిన రాజేంద్ర అలాగే పార్వతి ఇద్దరు కూడా, అమ్మ పల్లవి ఏంటమ్మా ఇలా వచ్చావు అని అంటుంటే, అత్తయ్య నేను అవని అక్కతో మాట్లాడాలని వచ్చాను. అవని అక్క ఇన్ని రోజులు బావగారికి దూరమైంది కదా, ఏదో ఒకటి మాట్లాడి అక్క గురించి బావగారితో నచ్చ చెప్పాలని వచ్చాను. పైగా అక్కడి నుంచి మీ ఇంటి దగ్గర నుంచి మీరు వచ్చిన దగ్గర నుంచి ఇంట్లో మాకేం తోచట్లేదు. అందుకే బావగారిని అక్కని కూడా తిరిగి అక్కడికి రమ్మంటే మనందరం కలిసి సంతోషంగా ఉండొచ్చని చెప్పడానికి వచ్చాను అని చెప్పడంతో ఒక్కసారిగా అక్షయ్ ఆ మాటలకి షాక్ అయిపోతాడు. ఇక చాముండేశ్వరి అయితే, ఏంటి మీ ఇద్దరు కలిసి ఉండటం లేదా, అందుకే మీరు ఇక్కడికి వచ్చేసారా, అసలు ఏమి జరుగుతుంది, నిజంగానే నువ్వు నన్ను మోసం చేశావా అని చెప్పి ఇక ఒక్కసారిగా చాముండేశ్వరి ఏంటి ఏంటి అక్షయ్ అని అడగడంతో ఇక అవని, మేడం ఇన్ని రోజులు మీ దగ్గర మేము నిజంగానే నాటకమాడం, కానీ ఆయన చూపించే ప్రేమలో ఆయన చెప్పే మాటల్లో ఎక్కడ కూడా అబద్ధం మోసం లేవు. ఆయన నన్ను నిజంగానే ప్రాణానికి ప్రాణంగా ప్రేమించారు. ఆయన నన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఇప్పటికి కూడా ఆయనకి నాకు మధ్యలో చిన్న చిన్న మనస్పర్ధలే ఉన్నాయి, కానీ ఆయన నా మీద చూపించే ప్రేమ మాత్రం అలాగే పదిలంగా ఉంది. అది మీరు అర్థం చేసుకోండి మేడం అని చెప్పి ఇక అవని అయితే చాముండేశ్వరికి అర్థమయ్యేలా చెప్తుంది. ఇక చాముండేశ్వరి అయితే అక్షయ్ దగ్గరకొచ్చి, చూసావా అక్షయ్, నువ్వు నీ భార్యని అర్థం చేసుకోలేదు, పైగా నువ్వు తనని ప్రేమించి పెళ్లి చేసుకున్నావు, కానీ తను మాత్రం నిన్ను నీ మనసుని అర్థం చేసుకుంది. నువ్వు నా విషయంలో ఎక్కడా బాధపడతావని తను నీకంటే ముందుగానే తప్పుని తన మీద వేసుకుని నన్ను క్షమాపణ అడుగుతుంది. ఏంటి అక్షయ్, ఇంత మంచి అమ్మాయిని ఎందుకు బాధ పెడుతున్నావు అని చెప్పి ఇక చాముండేశ్వరి అయితే అక్షయ్ని అడుగుతూ ఉంటే అక్కడే ఉన్న పల్లవి, ఇదేంటిది, వీళ్ళిద్దరినీ విడగొట్టాలని నేనొస్తే వీళ్ళిద్దరినీ ఈవిడ కలిపేస్తుంది అని చెప్పి ఇక పల్లవి అయితే మేడం మీకు అసలు విషయం తెలీదు మేడం అని అంటుంటే ఇక చాముండే పక్కన ఉన్న పార్వతి, పల్లవి నీకేం తెలుసు, నువ్వు మాట్లాడుతున్నావు చూడు, నువ్వు ముందు సైలెంట్గా ఉండు అని చెప్పి ఇక పార్వతి అయితే, అవునురా అక్షయ్, ఇంతమంది అవని గురించి నీతో చెబుతూ ఉంటే నీకింకా అర్థం కావట్లేదా? అవని మంచితనం నీకింకా కనిపించట్లేదా? రేయ్, ఒకప్పుడు తన విషయంలో నేను చాలా అంటే చాలా పొరపాటు పడ్డాను, కానీ తన మంచితనం తెలుసుకొని నేను కూడా మారిపోయాను. అక్షయ్, నువ్వు కూడా మారిపోతే నిజంగానే మనందరం కలిసి చాలా సంతోషంగా ఉంటాం అని అంటుంటే, చూడు అక్షయ్, ఇంటింటికి ఒక రామాయణం ఉంటుంది. అలా అని ఇలా ప్రతి విషయాన్ని మనసులో పెట్టుకొని భార్యని దూరం పెట్టుకునే వ్యక్తిని నిన్నే చూస్తున్నాను. నిన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన భార్యని దూరం పెట్టుకొని ఏమీ సాధిస్తావు అని చెప్పి ఇక అక్షయ్కి నచ్చ చెప్పడంతో అక్షయ్ కూడా ఇక ఆలోచించడం మొదలు పెడతాడు. రానున్న ఎపిసోడ్స్లో అవని అక్షయ్ కలిసిపోవడంతో ఇక పల్లవి గురించి అవని ఏ రకంగా బయట పెట్టబోతుంది, ఇంకా భరత్ని పల్లవి ఏ రకంగా వాడబోతుంది, ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే